కాళ్లకూరి నారాయణరావు గారు రాసిన ప్రసిద్ధ రంగస్థల నాటకం ఆధారంగా రూపొందిన రెండవ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ పదకొండున విడుదలైన చింతామణి. చిత్ర నిర్మాణ సంస్థ భరణీ పిక్చర్స్. నిర్మాత దర్శకుడు పి రామకృష్ణ గారు, భానుమతి గారి భర్త. ఈ సినిమా కథ ఇంచుమించు నాటకం కథే, ఇది కూడా అందరికీ తెలిసిందే. చింతామణి అనే వేశ్య శ్రీకృష్ణుడి భక్తురాలు. ఆమె తల్లి శ్రీహరి ఎప్పుడూ కూతురు ద్వారా ఎంత సంపాదిద్దామా అనే ధ్యాసలోనే ఉంటుంది. చింతామణి ఆకర్షణలో పడి భవానీశంకరుడు, సుబ్బిశెట్టి సర్వస్వం కోల్పోతారు. వాసుదేవమూర్తి అనే వ్యాపారి కొడుకు బిల్వమంగళుడు కూడా చింతామణికి దగ్గరవుతాడు. ఆమె మీది మోహంతో తండ్రిని భార్యను కూడా వదిలేస్తాడు. భార్య శవాన్ని తెప్పగా చేసుకుని నది దాటి పాము ఆధారంగా చేసుకుని గోడ దూకి చింతామణిని చేరుకుంటాడు. అతడి అధోగతికి తానే కారణం అని తెలుసుకున్న చింతామణిలో విరక్తిభావం కలుగుతుంది. తన తప్పు తెలుసుకున్న బిల్వమంగళుడు తన కళ్ళు తనే పొడుచుకుంటాడు. వీళ్లందర్నీ గమనిస్తున్న శ్రీకృష్ణుడు చింతామణికి బిల్వమంగళుడికి ముక్తి ప్రసాదించడంతో కథ ముగుస్తుంది. ఈ చిత్రానికి మాటలు పాటలు రాసింది రావూరి వెంకట సత్యనారాయణరావు. సంగీతం సమకూర్చిన అద్దేపల్లి రామారావు గారు సినిమా మధ్యలో చనిపోతే టీవీ రాజుగారు నేపథ్య సంగీతం అందించారు. భానుమతి గారు సంగీత పర్యవేక్షణ నిర్వహించారు. ఇందులో పద్యాలు పాటలు అన్నీ కలిపి సుమారుగా నలభై సంగీత ఖండికలున్నాయి. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర చింతామణిగా భానుమతి, భవానీశంకరుడిగా ఎస్వి రంగారావు, సుబ్బిశెట్టిగా రేలంగి, బిల్వమంగళుడిగా ఎన్టీ రామారావు, ఆయన తండ్రి వాసుదేవమూర్తిగా డాక్టర్ కామరాజు, బిల్వమంగళుడి భార్య రాధగా జమున, చింతామణి తల్లి శ్రీహరిగా ఋష్యేంద్రమణి, శ్రీకృష్ణుడిగా ఈలపాట రఘురామయ్య నటించారు. ఈ చిత్రం ఏమాత్రం ప్రేక్షకాదరణకు నోచుకోలేదు.